అయితే ఇక్కడ చూస్తున్నారు కదా బిలోలి గ్రామం, ఆ లోకేశ్వరం మండలంలోని బిలోలి గ్రామమే. ఇగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి అక్క పేరు నివేదిత రాజశేఖర్ రావు గారు. అయితే మన బిలోలి గ్రామం నుంచి ఏకగ్రీవంగా ముదల్ నియోజకవర్గంలోనే మొట్టమొదటి సర్పంచ్గా ఎన్నుకోబడ్డారన్న మాట. అందుకే ఇవాళ వాళ్ళ యొక్క కుటుంబీకులు అదేవిధంగా గ్రామస్తులు పెద్ద మొత్తంలో ఆ నామినేషన్ కేంద్రంలోనే ఈ విధంగా సన్మానం చేస్తూ ఈ విధంగా స్వాములు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, పెద్ద మనుషులు, అభిమానులు ఈ విధంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా స్వీట్లు తీసుకొచ్చి వాళ్ళకు తినిపిస్తూ ఎంతో మురిసిపోతూ వాళ్ళకందరికీ బెస్ట్ ఆఫ్ లక్, అదేవిధంగా ఈ సర్పంచ్ పదవి వచ్చినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామ మాజీ సర్పంచ్ నరసింహరావు సార్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పాలక వర్గము, నూతనంగా ఎన్నుకోబడినటువంటి అక్కడ ఈ వార్డు మెంబర్లు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి రాజశేఖరరావు గారికి, నివేదిత గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇక వాళ్ళు కూడా గ్రామాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, బాజా భజంత్రులతో ఇగో మంచిగా బ్యాండ్ మీద స్టెప్పులు వేసుకుంటా కార్యకర్తలు ఆడ మంచిగా జోష్లో ఉన్నారు.
బిలోలి గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. నన్ను ఎన్నుకున్నందుకు, మీరు ఆశలు పెట్టుకున్నందుకు అన్ని సంపూర్ణంగా నెరవేరాలని కోరుకుంటున్నాను.
ఇవాళ మన గ్రామం నుంచి ఏకైకంగా నన్ను ఎన్నుకో ఎన్నుకోవడానికి నేను ఒక అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. మీ అందరి సహ సహాయ సహకారాలతో ముందడుగు వేసి గ్రామాభివృద్ధి చేద్దామని ఆలోచనతో ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మీరందరూ సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదములు.